Nandamuri Balakrishna హీరోగా నటించిన తాజా చిత్రం డాకు మహారాజ్. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞ జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి హీరోయిన్లుగా నటించగా ఈ యొక్క సినిమాలో ఓ స్పెషల్ సాంగ్లో ఊర్వశి రౌతేలా కీలక పాత్రలో నటిస్తూ ఉంది. ఇక బాబీ డైరెక్ట్ చేస్తున్న ఈ యొక్క సినిమాలో బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, త్రివిక్రమ్ భార్య సాయి సౌజన్య సంయుక్తంగా ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. వరుస హిట్లు కొడుతూ బాలయ్య నుంచి వస్తున్న ఈ యొక్క సినిమా ప్రమోషనల్ కంటెంట్ కూడా సినిమా మీద ఆసక్తిని పెంచింది. దానికి తోడు నిర్మాత నాగవంశి కూడా బాలకృష్ణ గత హిట్ చిత్రాల కంటే ఇది తోపు అంటూ చేసిన ఎలివేషన్ నేపథ్యంలో సినిమా చూసేందుకు అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు సైతం ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఇక సినిమా ఎట్టకేలకు నేడు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే 1996 మదనపల్లిలో ఓ రెసిడెన్షియల్ స్కూల్ నడుపుతూ ఉంటాడు కృష్ణమూర్తి. అతని మనవరాలు వైష్ణవి అనుకోకుండా లోకల్ ఎమ్మెల్యే మరియు అతని తమ్ముడు మనోహర్ నాయుడుకి చిక్కుతుంది. ఇక ఈ విషయం తెలిసి భోపాల్ జైలు నుంచి తిహార్ జైలుకు వెళ్తున్న ఖైదీ డాకు మహారాజ్ తప్పించుకొని వస్తాడు. వైష్ణవి ఇంటిలో నానాజీ పేరుతో డ్రైవర్గా చేరుతాడు. అయితే ఎమ్మెల్యే వెంటే ఉండి కోకైన్ పండిస్తూ చోటే ఠాగూర్ వైష్ణవి కుటుంబాన్ని అంతమొందించేందుకు హిమాచల్ ప్రదేశ్ నుంచి దిగుతాడు. అయితే అప్పుడు ఏమైంది? అసలు డాకు మహారాజ్ ఎవరు? ఎందుకు వైష్ణవి కోసం పోలీసుల నుంచి తప్పించుకొని వచ్చి మరీ కాపాడాడు? సీతారాం డాకు మహారాజ్ ఎలా అయ్యాడు అన్న విషయాలు తెలియాలంటే ఈ యొక్క మూవీని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని చూసి బయటకు వస్తుంది టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి. అయితే టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి డాకు మహారాజ్ మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే బాలకృష్ణ అంటే అనుష్క శెట్టికి ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు డాకు మహారాజ్ మూవీని ప్రత్యేకంగా థియేటర్కు వెళ్ళి వీక్షిస్తూ బయటకు వస్తున్న ఆ యొక్క విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ చూసిన అనుష్క శెట్టి ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.